హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో vamaku rasam చూపిస్తానండి. ఇది వామాకండి, అందరికీ తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్లకు చూపిస్తున్నాను. దీన్ని అజ్వైన్ లీఫ్ అని కూడా అంటారు, లేదా కర్పూరవల్లి అని కూడా అంటారు. ఈ ఆకులో బోలెడన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదండి, జలుబు, దగ్గు, జ్వరం ఇలాంటి వాటికి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా గ్యాస్ ప్రాబ్లం, అజీర్తి లాంటి వాటికి కూడా బాగా రిలీఫ్ ఇస్తుంది. ఈరోజు మనం ఈ ఆకుతో రసం తయారు చేసుకుందామండి. మరి తయారీ విధానం చూసేద్దాం రండి. చూడండి, ఇక్కడ నేను వామాకుల్ని తీసుకొని వచ్చాను. ఇప్పుడు వీటిని వాటర్లో వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలండి. సాల్ట్ వేయడం వల్ల చిన్న చిన్న దుమ్ము అలాంటివి ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇప్పుడు కడిగేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు వామాకుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నీళ్లు వేసుకొని నానబెట్టుకోవాలండి. చిన్న రోల్ ఒకటి తీసుకోండి, లేదా మీరు మిక్సీ జార్లోకైనా వేసుకోండి. ధనియాలు, జీలకర్ర, మిరియాలు కొద్దిగా. ఇప్పుడు వీటిని దంచుకోవాలండి. చూడండి, ఈ విధంగా దంచుకుంటే సరిపోతుందండి. ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి వేసుకొని దంచుకోవాలండి. చూడండి, ఈ విధంగా దంచేసుకొని పక్కన పెట్టుకోవాలండి. కడాయి ఒకటి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక మెంతులు వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలండి. అలాగే ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న vamaku వేసుకోవాలండి. వామాకుని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ వామాకుని తినడం వల్ల ఎన్నో ఆరోగ్య బెనిఫిట్స్ ఉన్నాయండి. చూడండి, vamaku చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి చింతపండు నీళ్ళు వేసుకోవాలండి.
చింతపండు నీళ్ళు వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. నీళ్ళు ఇన్నే వేయాలనేం లేదండి, మీ పులుపును బట్టి మీరు నీళ్ళు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా బెల్లం వేస్తున్నానండి. బెల్లం వేస్తే మంచి టేస్ట్ ఉంటుందండి. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి. చక్కగా ఉడికిపోయిందండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. చూసారు కదండి, టేస్టీ అండ్ హెల్దీ vamaku rasam రెడీ అయిపోయింది. ఈ వర్షాకాలంలో తప్పకుండా మీరు ఒక్కసారైనా ట్రై చేయవలసిన రెసిపీ అన్నమాట. మరి వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.